క్రైస్తవ గాయని గాయకులకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా, దేవుణ్ణి ఆరాధించడానికి సర్వోన్నతుని సంగీత సైన్యం కావాలంట. అందుకే ట్రూ స్టూడియో వారు వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనం అను కని విని ఎరుగని పాటల పోటీని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేస్తున్నారంట. ఇందులో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఈ పాటల పోటీలో బాగా పాడిన వారి చేత పాటలు పాడించి ఆల్బమ్స్ రిలీజ్ చేస్తారంట. ఇది ఎంత గొప్ప విషయమో కదా. గెలిచిన వారికి గిఫ్టులు, డబ్బులు ఇచ్చి వారిని మర్చిపోయే ఈ కాలంలో కూడా క్రైస్తవ గాయని గాయకులను సుమారుగా ఎనిమిది వందల మందిని తయారు చేస్తారట. మీకు తెలుసా మరొక ముఖ్యమైన విషయం, ఇది తప్పకుండా నేను చెప్పాలి, మీరు వినాలి. అది ఏమిటంటే, వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనంలో ట్రూ స్టూడియో వారితో కలిసి ప్రయాణించే ప్రతి వారిని సర్వోన్నతుని సంగీత సైన్యంగా తయారు చేసి వారితో ఆహ్వానించిన ప్రతి క్రైస్తవ మీటింగ్లో పాటలు పాడే బృందంగా పంపిస్తారట. ఇది దేవుని చేత ఏర్పాటు చేయబడిన కార్యమని దేవుని పిల్లలందరూ గమనించగలరని కోరుకుంటూ ప్రార్థిద్దాం. అంతేకాకుండా క్రైస్తవ పాటల రచయితలను కూడా అర్హత కలిగిన వారిని ఆహ్వానించి మంచి మంచి పాటలు వ్రాయించి క్రైస్తవ సమాజానికి అందజేస్తారట. ఇక చివరిగా ఒక మాట, వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనంలో సర్వోన్నతుని సంగీత సైన్యాన్ని తయారు చేస్తున్న ఈ కార్యక్రమంలో మేము సైతం అని చేరిపోదాం సర్వోన్నతుని సంగీత సైన్యంలో. వివరములకు మా యొక్క phone numbers nine double zero double zero two one four one eight మరియు nine double zero double zero two one four one nine, WhatsApp number nine double zero double zero two one three one seven. మరిన్ని వివరముల కొరకు మా యూట్యూబ్ ఛానల్ ట్రూ స్టూడియోని సంప్రదించగలరు.